ఇచ్చాడు దేవుడు మొబైల్. అడుగుతున్నాను, ట్వంటీ ఫోర్ అవర్స్ అందులో నీ హిస్టరీ బయటికి తీస్తే ఏముంది? దేవుని వాక్యం, దేవుని పాట, దేవుని గురించిన హిస్టరీ, దేవునికి సంబంధించిన తలంపులు, దేవుని గురించిన పరిశోధన. నీ మొబైల్ అంతా, నీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ స్టేటస్ ఏదైనా ఏది కలిపిన ఈ డేటా నీ మొబైల్ అంతా దేంతో ఉండాలి తెలుసా? వాక్యము, వాక్యము, వాక్యం, వాక్యం. ఈ మధ్యకాలంలో విచిత్రం ఏంటి చెప్పనా? ఈ చెక్ చేస్తారు కానీ హృదయంలో ఏమైనా తేడా ఏముందని, గుండెకి ఏదైనా ప్రాబ్లం ఉందని చెక్ చేస్తారు. దాన్ని ఏమంటారు? ఈసీజీ. ఈసీజీ తీసిన తర్వాత ఈసీజీ ఇలా వస్తుంటుంది, అప్ అండ్ డౌన్ ఇలా వచ్చి అలా చూపిస్తుంది గీతలు. అప్ అండ్ డౌన్స్ అలా ఉంటే నీ హృదయం వంకరంగా ఉందని కాదు, కరెక్ట్గా ఉందని. దేవా ఏంటి ప్రభావ గీతలన్నీ వంకరకు వచ్చి నీ లైన్కి వచ్చి ఇలా చేయంటే పోతావు. ఇంకా అది అలాగే రావాలి. స్ట్రైట్ లైన్ పెట్టుకోవా అనుకో, గుండె ఆగిపోద్ది. ఈ అప్ అండ్ డౌన్ ఒక ఆయన చమత్కారంగా ఫేస్బుక్లోకి ఎవాంజలిస్ట్ ఏమంటాడంటే, ఇదిగో ఈసీజీకి తెలియని ఒక విషయం ఉంది, ఈసీజీ తీస్తున్నట అప్ అండ్ డౌన్ హృదయ స్పందన ఎలా ఉందో చెప్తాడట. ఈసీజీ తీసినప్పుడు హృదయ స్పందన ఎలా ఉందో చెప్తాడు, కానీ ఈసీజీకి దొరకంది ఏంటో చెప్తున్నా, ఆ హృదయంలో ఏముందో ఎవడికి తెలియదు. ఒకవేళ తెలిస్తే కాపురాలు పోతాయి, తెలిస్తే స్నేహాలు పోతాయి, తెలిస్తే సేవ పోద్ది. అందుకే ఈసీజీకి దొరకంది గుర్తుపెట్టుకోండి. ఈరోజు విచిత్రం ఏంటో చెప్తున్నా, ఆడు హృదయంలో ఏముందో